ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీర్వాదాలతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు ఇస్తున్న సందేశం అంటే ఏంటి కనుక, బిడ్డ, నీ జీవితం ఇరవై ఒక్క రోజుల్లో మారబోతోంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు అని మనం తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా మనం వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఈ వీడియోని ఫుల్గా చూడడానికి ప్రయత్నించండి, ఎందుకంటే మీ జీవితం కూడా ఇరవై ఒక్క రోజుల్లో మారిపోబోతోంది. ఓం సాయిరామ్. తల్లి, మన జీవితంలో కొన్ని మాటలు అనవసరముగా వినిపిస్తాయి, కానీ ఆ మాటల వెనుక ఉన్న శక్తి మనకి ఆలస్యంగా అర్థమవుతుంది. ఒకరోజు ఓ భక్తురాలు బాబా దగ్గరకు వెళ్ళింది. బాబా, నాకు అంతా పోయింది, పని లేదు, ధనం లేదు, ప్రేమ లేదు, ఆశ లేదు అని ఏడుస్తూ చెప్పింది. అప్పుడు బాబా ఆమె వైపు చూస్తూ ఒకే ఒక్క మాట అన్నారు. నువ్వు నన్ను పూర్తిగా ఇరవై ఒక్క రోజులు నమ్ము, చూడు ఎలా మారుతుందో నీ జీవితం అని. ఆమె ఆశ్చర్యపోయింది. ఒకే ఒక్క మాటతో జీవితం మారుతుందా అని అనుకుంది. కానీ బాబా మాటలు మాయల మాటలు కావు తల్లి, అవి మంత్రాల కన్నా శక్తివంతమైనవి. బాబా మాటలను నమ్మిన వాళ్ళు ఎన్నో అద్భుతాలను చూశారు. అదే ఈ కథలో మనం చూడబోతున్న నిజం. ఇరవై ఒక్క రోజులు ఒక పరీక్ష. మనం విశ్వాసానికి, మన ఆత్మనమ్మకానికి, మన భక్తికి బాబా ఏవి అడగరు తల్లి. కేవలం మనం శుద్ధ హృదయంతో ఆయనకు నమ్మాలని కోరుకుంటారు, అంతే. నిజమైన భక్తి ఉంటే బాబా మౌనంగా సహాయం చేస్తారు. ఈ వీడియో చూస్తున్న నీవు కూడా ఈరోజు మొదలుపెట్టు తల్లి. ఇరవై ఒక్క రోజులు బాబా మాటలపై నమ్మకంతో ముందుకు వెళ్ళు. అప్పుడు ఆ భక్తురాలు ఏం చేసిందంటే బాబా మాటలపై పూర్తి నమ్మకం పెట్టుకుంది. రోజు సాయంత్రం ఆరు గంటలకు దీపం వెలిగించి బాబాను నమస్కరించింది. ఒక చిన్న నీరసమైన గుండెతో మొదలుపెట్టిన ఆ ప్రయాణం రోజుకో రోజు తాను ఎలా మారుతుందో ఆమెకు తెలియదు, కానీ ఒక వెలుగు ఆమెలో మెల్లగా మొదలైంది. ప్రతిరోజు బాబా ప్రేయర్ చేయడం, సాయి సచ్చరిత్ర చదవడం, కొంచెం ధైర్యంగా నవ్వడం ఆమె మొదలుపెట్టింది. చదవడం కష్టమైతే చిన్న స్టోరీ అయినా వినాలి అనుకొని ప్రతిరోజు యూట్యూబ్లో బాబా మిరాకిల్స్ చూసేది. తన జీవితంలో కనీసం ఒక చిన్న చిహ్నమైనా కనిపించాలని ఎదురు చూస్తోంది. మొదటి రెండు రోజులు ఏమీ జరగలేదు.
ఐదో రోజు చిన్న ఆశ వెలుగు కనిపించింది. తన పాత జాబ్ నుండి ఫోన్ వచ్చింది, మీరు వస్తే మళ్ళీ ఆఫర్ ఇస్తాం అని. ఆమె ఆశ్చర్యపోయింది, ఎందుకంటే ఆ జాబ్ కోసమే ఏడాది నుంచి ఎదురు చూస్తోంది. ఆమెకి అర్థమైంది, బాబా మాటలు వృధా కావు అని. తల్లి, మనం కొన్ని మాటలను చిన్నగా తీసుకుంటాం, కానీ ఆ మాటల వెనుక ఉన్న శక్తిని అర్థం చేసుకోవడం చాలా గొప్ప విషయం. బాబా చెప్పిన ఇరవై ఒక్క రోజులు నమ్ము అన్నమాట అది తలపెట్టిన వెంటనే మనలో మార్పు మొదలవుతుంది. మనం మారడం మొదలైతే మన చుట్టూ ఉన్న శక్తులు కూడా మారుతాయి. మనలో భయానికి స్థానం ఇవ్వకుండా భక్తికి ప్రాముఖ్యతను ఇవ్వాలి. ఈ భక్తురాలు బాబా చేత జాబ్ పొందింది, కానీ అదే సరిపోలేదు. ఆ జాబ్లోకి వెళ్ళిన మొదటి రోజే ఒక సంఘటన జరిగింది. ఆమెని వెంటనే ప్రమోషన్కి అర్హురాలుగా ఎంపిక చేశారు. పదేళ్ల కెరీర్లో ఎన్నడూ లేని విధంగా ఆమె పేరు సెలెక్ట్ అయింది. కారణం ఏమిటంటే, ఆమె ముందే పని చేసినప్పుడు ఒక డిజైన్లో చేసిన మెరుపు పని ఇప్పుడు కంపెనీలో కోట్ల లాభం తీసుకొచ్చింది. ఇది ఎప్పటికీ ఆమె ఊహించినది. కానీ ఈ ఆరంభం బాబా ఆశీర్వాదంతో జరిగింది. అంతేకాదు తల్లి, ఈమె జీవితానికి ఇది ఒక దశ మార్పు మాత్రమే, పూర్తి మార్పు ఇంకా ఉంది. ఈరోజు నీకు ఇదే సందేశం. ఒక చిన్న మార్పు వచ్చిందంటే బాబా దగ్గర నుండి స్టార్ట్ అయిందన్న ధైర్యం ఉంచుకో. ఇరవై ఒక్క రోజులు అనగానే చాలామందికి మతి మరుపు వస్తుంది. ఇంతకాలం ఏమీ జరగలేదు, ఇప్పుడు ఇరవై ఒక్క రోజుల్లో ఏం జరుగుతుంది అని అనుకుంటారు. కానీ నమ్మకం అనే మంత్రం వేరే తల్లి. అది మనలో ఉన్నవి గాయాలను బాబా ముందు ఉంచుతుంది. వాటిని బాబా ఒక్కొక్కటిగా నయం చేస్తారు. ఈ భక్తురాలికి కూడా ఆరోగ్య సమస్యలు ఉన్నవి. రోజు మైగ్రేన్తో బాధపడేది. బాబా సేవలో ప్రవేశించిన తర్వాత ఆరోగ్యానికి సంబంధించిన మార్పులు మొదలయ్యాయి. పెద్దగా మందులు లేకుండా ఆమెకు సుఖంగా ఉండడం మొదలైంది. చిన్న చిన్న యోగాలు, మానసిక ప్రశాంతత వస్తుండడంతో ఆమె మెడికల్ టెస్ట్కి వెళ్ళింది. రిపోర్ట్ చూసిన డాక్టర్ ఇది ఒక అద్భుతం అన్నారు. మీ పాత కండిషన్ పూర్తిగా తగ్గిపోయింది. అప్పుడు ఆమెకు బాబా చెప్పిన మాట గుర్తొచ్చింది. ఇరవై ఒక్క రోజులు నమ్ము తల్లి, ఈ మాటల్లో ఒక వరం దాగి ఉంది అని. చాలామంది అడుగుతారు, ఎలా నమ్మాలి బాబా అని. తల్లి, నువ్వు మనసు పెడితే అదే నమ్మకం. భయపడకుండా బాబా చేతిలోని జీవితాన్ని ఉంచితే అదే నిజమైన శరణాగతి. ఈ భక్తురాలు అలా చేసింది. వేరే వాళ్ళు నమ్మకపోయినా తాను బాబాని వదలలేదు. మొదటి రోజు దీపం వెలిగించి ఐదు నిమిషాలు ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే జపం మొదలుపెట్టింది. తర్వాత రోజుకి పది నిమిషాలు అలా పెరిగిపోయింది. ఇరవై ఒక్క రోజు వచ్చినప్పటికీ ఆమె ఇక ఆ అలవాటు మానలేదు. ఎందుకంటే ఆ రోజుకి ఆమె జీవితంలో ఎలాంటి మిరాకిల్ జరిగాయో చూసి ఆమె మనసు తడిచింది.
ఆమె కొడుకు ఎగ్జామ్లో పాస్ అవడంతో పాటు తాను ఆశించిన విధంగా తన భర్తకు కూడా మంచి ఉద్యోగం వచ్చింది. ఇది ఒకటే కాదు తల్లి, ఈ మాటలను నమ్మిన వాళ్ళందరికీ మిరాకిల్స్ అనేవి సత్యమే. ఇవే నిజంగా మనం పంచుకోవాల్సిన కథలు. ఒక్కసారి బాబాను నమ్మిన తర్వాత ఆ భక్తురాలు తన జీవితాన్ని ఆయన పాదాలకు అర్పించేసింది. వాళ్ళింట్లో ఎప్పటికీ కలగలిసిన వారు మెల్లగా ఒక్కొక్కరుగా దగ్గరయ్యారు. బాబా ఉపదేశం వల్ల ఆమె కోపం తగ్గింది, సహనం పెరిగింది, మనసులో శాంతి పెరిగింది. బయట ప్రపంచం మారిందో లేదో తెలియదు, కానీ ఆమె లోపల జరిగే మార్పు అసాధారణం. ఇలానే రోజులు గడుస్తున్న తరుణంలో ఆమె అనుకోని వ్యక్తి నుండి మెసేజ్ వచ్చింది. ఏలుగా మాట్లాడని తన అక్క నువ్వు ఎలా ఉన్నావు అంటూ స్నేహంగా అడిగింది. ఆమె కన్నీళ్ళు పట్టలేకపోయింది. ఎందుకంటే ఆ బంధం తిరిగి వస్తుందని తాను అనుకోలేదు. చివరిగా ఒక మాట తల్లి, బాబా చెప్పిన మాటలు ఒక్కసారి నమ్మి చూడు, నీ జీవితమే కదిలిపోతుంది. నీ ఆశల బడుగు ఎక్కడ ఉందని నువ్వు అనుకుంటే బాబా నీ ఆశల దగ్గరకు తీసుకొస్తారు. ఇరవై ఒక రోజుల ప్రయాణంలో నువ్వు గెలిచిన తర్వాత మిగిలిన జీవితాన్ని నీవు వెలిగించగలవు. అప్పుడే ఈ కథ నీదవుతుంది. ఈ కథని నువ్వు ఇంకొకరికి చెప్పగలవు. నిజంగా బాబా మాటలు వింటాడు, నమ్మిన వాళ్ళు అసలు ఓడిపోలేరు అని నువ్వే ఉదాహరణ అవుతావు తల్లి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ ప్రయాణాన్ని మొదలుపెట్టండి. ఇది డివోషనల్ జర్నీ కాదు తల్లి, ఇది మీ సోల్ ట్రాన్స్ఫర్మేషన్. సాయిబాబా ఒక మాట నమ్మితే ఇరవై ఒక రోజుల్లో మిరాకిల్ జరుగుతుంది. ఇది నిజం. ఇప్పుడు నీ కర్తవ్యం ఒక్కటే తల్లి, నీవు ఆ మాటలను నమ్మే ప్రయాణాన్ని మొదలుపెట్టడం. బాబా చూస్తున్నారు తల్లి, ఆయన కోసం నీ ప్రాణంలో ఒక చిన్న స్థలం ఇస్తే చాలు, ఆయనే నిన్ను ఆదుకుంటారు తల్లి. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.